ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham స్థితి ప్రకరణం రెండు వందల డెబ్బై ఎనిమిదో భాగం బోధ కొనసాగుతోంది. వశిష్ఠ మహర్షి బోధ ఏమంటున్నారు స్వామి? నిన్న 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 చెప్పినటువంటి ఆ బోధ కంటిన్యూషన్గా ఏం చెప్తున్నారు? రామా, ఈ దేహమే నేను, ఈ దేహంలో నేనున్నాను అన్నటువంటి దేహాత్మ భావన అనేది తగదు. నీ ఈ దేహమే నేను, దేహాత్మ భావన, మన ప్రాణాత్మ భావన, ఇంద్రియాత్మ భావన, ఈ భావనలు ఏవి కూడాను నీకు తగవు. అటువంటి భావనలు పెట్టుకుని నువ్వు ఎంతకాలం జీవించినా అది జీవితమే కాదు అని కొట్టి పారేస్తున్నారు వశిష్ఠ మహర్షి. సరే, ఇంకా ఏం చెప్తున్నారు? ఈ దేహేంద్రియాలు నేను కాదు, నేనేమీ చేయడం లేదు అనేటువంటి ఆ కర్తృత్వ భావం అనేది లేకుండా ఉంటూ త్వం పదంలో నువ్వు ఉన్నావు అనుకో. నిన్న చెప్పాం అహమస్మి అహమస్మి అనుకుంటూ ఉండవయ్యా నువ్వు అని నిన్న చెప్పారు. అలా త్వం పదార్థంలో అహమస్మి అనేటువంటి ఆ భావనలో నువ్వు ఉన్నా కూడాను, ఆ భావనలో స్థితి పొందినప్పటికి కూడాను తత్పదార్థంగా నీకు లభించకపోతే నీకు సద్గతి లేదయ్యా. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నాడు వశిష్ఠ మహర్షి, ఈ దేహమే నేను అనేటువంటి స్థితి, ఈ దేహం మేరకే నేను ఉన్నాను, ఇక్కడ వరకే నేను లిమిట్ అయిపోయాను అనేటువంటి ఆ భావనలో ఉండడం అనేది జీవితం కాదు, మరణమే అంటున్నాడు వశిష్ఠ మహర్షి. మరణమే కూడా కాదంట అది. దీన్ని ఎట్ట పోల్చాడంటే నరకంతో పోల్చాడు అనమాట. ఈ దేహం దేహాత్మ భావంతో ఉండడాన్ని నరకంతో పోలుస్తున్నాడు అనమాట. నరకాలు ఎన్ని, ఏడు రకాల నరకాలు ఉన్నాయట. ఏదో రౌరవాది, మహారౌరవాది, ఇంకా కుబ్బి పాకము, ఇట్లా పే పేర్లతో నరకాలు ఉన్నాయి. నా ఎన్నో రకాల నరకాలు, ఏడు రకాల నరకాలు ఉన్నాయని చెప్తూ ఉంటారనమాట. ఇంట్లో ఒక నరకం ఉందన్నమాట. ఏ నరకం అంటే అసిపత్ర వనశ్రేణి అనే నరకం ఉందట పేరట, అసిపత్ర వనశ్రేణి అనేది. ఆ అసిపత్ర వనశ్రేణి అంటే ఏంటంటే ఒక చెట్టు ఉంటుందంట. చెట్టుకి చాలా వాడి అయిన ఆకులన్నీ కూడాను కత్తుల్లాగా ఉంటాయంట ఆకులు, చాకులు ఉన్నట్టుంటాయంట ఆకులు. ఆ దానికి వేసేసి వీడిని కట్టేస్తారట ఆ చెట్టుకేసి. అవి కోస్తూ ఉంటాయన్నమాట. వీడు అటు ఇటు కదులుతుంటే మళ్ళీ వాడిని తోసిపెట్టి భటులంతా వాడిని అలాగే కట్టి హింసిస్తారనమాట. ఇది ఒక నరకం, నా నరకం పేరు అనమాట. అసిపత్ర వనశ్రేణి అనేటువంటి పేరు అన్నమాట దీనికి. అట్లాంటి నరకంతో సమానం అట ఏది? దేహాత్మ భావన కలిగి ఉండడం. దేహాత్మ భావన కలిగి ఉండడం అసిపత్ర నరకంతో సమానం అన్నమాట.
చెప్పాలంటే మనకు వచ్చేటువంటి కష్టాలు, నష్టాలు, ఏమైనా మనం ఈతి బాధలు, ప్రపంచంలో ఎన్నెన్ని ఇబ్బందులు పడుతున్నామో అవన్నింటికి కారణం ఏమిటి అంటే ఈ దేహం నేనే అనుకోవడం వల్ల. ఈ దేహానికి సంబంధించి ఆలోచించండి, ఏ బాధ వచ్చినా, నీ కొడుకు బాధ వస్తే నీకు బాధ వస్తుంది, అది ఎక్కడి దేహంతో సంబంధించి, అర్థమైందా? నీ బంధువులు, అదే నీ ఆస్తిపాస్తులు, నీకు సంబంధించినటువంటి విషయంలో ఏ ఇబ్బంది వచ్చినా నీకు దుఃఖం కలుగుతుంటుంది. బాగా తరచి తరచి చూసినట్లయితే మనకు వచ్చే ప్రతి దుఃఖాలు కూడాను కేవలం దేహమే కారణం, చివరికి దేహమే అని మనకి తేలుతుందన్నమాట. కాబట్టి ఏమన్నాడు, ఏ కష్టం వచ్చినా కూడా దేహం వలన వచ్చిన కష్టాలేవి. ఈ శరీరం నేను అనుకోవడమే ఒక పెద్ద నరకము, అసిపత్ర మనశ్రేణి నరకంతో సమానం ఇది అంటున్నారు మహర్షి ఇక్కడ. ఆది గాని వ్యాధి గాని, ఆది అంటే మానసిక వ్యాధి, వ్యాధి అంటే శరీరానికి వచ్చే వ్యాధి. శరీరానికి వచ్చే రోగాన్ని వ్యాధి అంటాము, మనసుకు వచ్చే రోగాన్ని ఆది అంటాము. ఆది కానీ వ్యాధి కానీ అన్నీ కూడాను వచ్చేటి మూల కారణం ఏదంటే దేహాత్మ భావనే, నేను దేహం అనుకోవడం వలనే. కాబట్టి మనసు ఎక్కడుంది? శరీరంలో ఉంది. కాబట్టి మానసికంగా వచ్చేటువంటి రోగాలు కూడా శరీరంతో సంబంధమై ఉంటాయి. సరే, అర్థమైందా? అన్నింటికీ కూడాను దేహాత్మ భావనే కారణం. మనకు కలిగే ఏ బాధను తీసుకున్నా అది శరీరంతోనే సంబంధం కలిగి ఉంటుంది. ఈ లోకంలో మనకు కలిగే ఈ బాధలతో పోలిస్తే యమలోక బాధలు ఏం పెద్ద గొప్పగా మనకి గొప్ప అనిపించవు. యమలోకం అసలు ఎక్కడ ఉంది? ఇక్కడే ఉంది. కాబట్టి రామా చెప్తున్నాడు, నేను కర్తను కాదు, నేను ఈ శరీరంలో నేను అని అనుకోవయ్యా. లేదా నేనే అన్నింటికీ కర్తను, నాకు శరీరం ఉంది, నాకు శరీరం ఉంది అనుకో. అయితే ఆ శరీరం ఎట్టాంటిది అంటే, ఎట్టాంటి ఆ శరీరం, అదేదో కనిపించేటువంటి ఈ నామరూప క్రియాత్మక ప్రపంచం అంతా కూడాను నా శరీరమే, ఈ విశ్వమంతా నా సృష్టి అంతా నా శరీరమే అని అనుకో. నాకు శరీరం లేదు అనుకో, లేకపోతే శరీరం ఉంది అనుకో. ఉంది అనుకున్నావంటే ఈ సృష్టి అంతా నా శరీరమే అనుకో. ఈ సృష్టిలో ఎక్కడ ఏ, ఈ శరీరంలో ఎక్కడ ఏ కదలిక జరిగినా అది నా కర్మే, అంతే కదా బాధ, శరీరం వల్లనే కదా బాధలు. కాబట్టి ఈ సృష్టిలో ఏ కదలిక జరిగినా అది నా కర్మే అనుకో. అలా ఉండగలిగితే నువ్వు హాయిగా నిరాకారంగా ఎక్స్పాండ్ అయ్యి మిగిలిపో. లేకపోతే పరిపూర్ణమైనటువంటి ఉండగలిగితే నిరాకారంలో ఉండిపో, లేకపోతే సాకారుడిగా మిగిలిపో. ఏదో ఒక వ్యక్తిని నేను అనైనా అనుకో, లేక నేను ఏ వ్యక్తిని కాను అనైనా అనుకో.
నీ స్థానంలోనే నువ్వు ఉండిపో అనగానే వశిష్ఠ రాముల వారికి మళ్ళీ ఏంటి మహర్షి గారు, నా స్థానంలో ఉండడమా? నా స్థానంలో లేకుండా నేను ఇప్పుడు ఎక్కడున్నాను అనేటువంటి అనుమానం వచ్చింది. ఏం రామయ్యా ఎక్కడున్నాను అంటున్నావా? నీ ఇంట్లో ఉన్నానంటున్నావా నువ్వు? ఈ ఇల్లు నీది కాదయ్యా. లేదా నీ ఒంట్లో ఉన్నాననుకుంటున్నావా? శరీరం నీది కాదు. నీ స్థానం ఏది? అసలు స్థానం అంటే శుద్ధ చైతన్యమే నీ స్థానం, ఆ పరంధామమే నీ యొక్క స్థానం. తత్పదం తత్పరిమార్గితవ్యం అంటే పరంధామమే నీ స్థానం. నీ స్థానం శుద్ధ చైతన్యం, నీ చిదాకాశం, అది నీ సొంత ఇల్లు. అంతేగాని ఎక్కడుండాలి నువ్వు, ఇది కాదు నీ స్థానం. నేను ఎక్కడున్నాను అనే అంటున్నంత వరకు కూడాను నీకు నీ నీకు ఇవన్నీ కూడాను విశేషాలు కనిపిస్తాయి. నేను నా శరీరము, నా ఇల్లు, నా ఇది, ఇవన్నీ కూడాను విశేషాలుగా నీకు కనిపిస్తాయి. ఇవన్నీ కూడాను విశేషాలే కానీ నీ స్వరూపం కాదు, నీ స్థానం కాదు. రామా, ఎంతోమంది మహనీయులు అలాగా ఆ చిదాకాశంలో ఉండిపోయారయ్యా. వారిలాగా నీవు కూడా నీ స్వస్థానంలో ఉండాలి. ఇంకొక మాట చెప్తున్నా విను. అసలు బంధం మోక్షం అంటే నీకు అర్థమైందా? అవుతుందా? వాసనేనయ్యా బంధం అంటే. వాసనాక్షయమే మోక్షము. వాసనలే నిన్ను బంధిస్తాయి. వాసన లేని లేని తావున నీవు ముక్తుడవే. కాబట్టి మొదట వాసనలన్నింటినీ వదిలిపెట్టే, వాసనలన్నింటి వాసనాక్షయం చేసుకో. అటు తర్వాత మోక్షం నీ కరతలామకం అవుతుంది. అయితే ఈ మామూలు ప్రాపంచిక వాసనలు వదిలేసిన తర్వాత నీకు మోక్షం పైన వాసన అయినా ఉంటుంది. ఆ మోక్షం పైన ఉన్నటువంటి వాసనని కూడా, ఆ దృష్టిని కూడా తర్వాత వదిలేయమంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మొదట లౌకికమైనటువంటి వాసనలన్నింటినీ వదిలేస్తే వదిలేయి, ఆ తర్వాత మోక్షానికి సంబంధించిన వాసనలు కూడా వదిలేయి. ఎందుకంటే మోక్షం కావాలి అనుకోవడం కూడా ఒక వాసనే, కాబట్టి దాన్ని కూడా వదిలేయి. మామూలుగా ఏం చెప్తుంటది శాస్త్రాలు, ధర్మాలు? ప్రాపంచిక వాసనలు వదిలి పారమార్థిక వాసనలు పెట్టుకోమని చెప్తూ ఉంటారు. పారమార్థికమైనటువంటి ఆధ్యాత్మిక వాసనలు పెట్టుకోండి, ప్రాపంచిక వాసనలు వదలండి అంటుంటారు. కానీ ఇక్కడ వశిష్ఠ మహర్షి ఏమంటున్నాడు? ఆ పారమార్థికమైనటువంటి మోహ మోక్ష తాలూకు వాసన కూడా వదిలిపెట్టేయమంటున్నాడు. నాకు మోక్షం కావాలి కావాలి అనుకోవడం కూడా ఒక వాసనే, అది ఒక బంధం కలిగిస్తుంది నీకు. కాబట్టి అన్ని వాసనలు నశించిపోవడమే మోక్షస్థితి. అంటే మోక్ష వాసన కూడా నశించినప్పుడే నీకు నిజమైనటువంటి సిద్ధి కలుగుతుంది అంటున్నాడు. కాబట్టి వాసనాక్షయమే మోక్షం అబ్బాయి. వాసనలను క్షయింపజేసుకుని లోపల శాంతంగా ఉండు, దేనిపై కోరికను పెట్టుకోవద్దు, అప్పుడు నువ్వు చిన్మాత్రమే అవుతావు అంటున్నాడు.
ఇంకా ఏం చెప్తున్నాడు? వాసనలు వదిలి మోక్ష ఇచ్చను కూడా వదిలేసి పూర్తిగా ఉండిపో. ముందేం చెప్పాడు? విషయ వాసనలు వదలమన్నాడు, శుద్ధ వాసనలను గ్రహించమన్నాడు, క్రమంగా వాటిని కూడా శుద్ధ వాసనలు వదిలేయమన్నాడు, ఆ తర్వాత మోక్ష వాసన కూడా వదిలేయమన్నాడు. అంతఃకరణలో ఏ కోరిక పెట్టుకోకుండా చిన్మాత్ర వాసన మాత్రమే కలిగి ఉండమన్నాడు. ఆ తర్వాత అది కూడా వదిలే ఆత్మస్వరూపము స్థిరంగా ఉండు అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.